Welcome to Suresh Sir Classes. There is a gift for me. So now we are going to open. So ఏముందో ఇందులో అనేది నాకు కూడా తెలియదు. ఒకసారి మీకు చూపించాలనే ఉద్దేశంతోనే దీన్ని ఓపెన్ చేస్తున్నాను. So thanks to Class Plus, with the help of support of my students and friends, I got this prize from Class Plus. మనము ఈరోజు ఇండియాలో వన్ ఆఫ్ the top ఎడ్యుకేటర్గా నిలవడానికి నాకు ఈ సహాయం చేసినటువంటి ఫ్రెండ్స్కి, అదేవిధంగా నా స్టూడెంట్స్ అందరికీ కూడా I thank you very much. ఈ గిఫ్ట్ క్లాస్ ప్లస్ వాళ్ళు నాకు పంపించడం జరిగింది. I reached 75,000, more than 75,000 students with the support of my students and my friends. Thank you one and all. ఇంకో గిఫ్ట్ ఉంది, అది కూడా ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. I think ఇది వాల్ క్లాక్ అనుకుంటాను. Thank you. ఇది కూడా క్లాస్ ప్లస్ నుండి వచ్చినటువంటి గిఫ్ట్ వాల్ క్లాక్. నన్ను, నా కోర్స్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ నా స్టూడెంట్స్కి, నా ఒక్క సబ్జెక్ట్తోని తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, ఈ కోర్స్ని తీసుకున్నటువంటి 80,000 మంది స్టూడెంట్స్కి నాకు వచ్చినటువంటి గిఫ్ట్ అంకితం. ఎందుకంటే వాళ్ళు లేకపోతే నేను లేను. ఎన్నో అవకాశాలు నాకు ఇచ్చినటువంటి ఇది విద్యార్థులు మాత్రమే. So thank you. ఈ సంక్రాంతి సందర్భంగా మీ అందరికి కూడా లాంగ్ టర్మ్ ఆఫర్ ఇస్తున్నాను. కేవలం 250 రూపాయలకే దాదాపు 800 వీడియోస్ ఉన్నటువంటి మన క్లాస్ 250 రూపాయలకే, 250 రూపీస్కి 1 ఇయర్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. Thank you, thank you, thank you one and all for your support. అదేవిధంగా త్వరలో మన యాప్లో అన్ని సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని పెట్టడం జరిగింది. అంతేకాకుండా మన యాప్లో కొత్త కొత్త సబ్జెక్ట్స్ అన్ని కూడా వేరే ఫ్యాకల్టీ, నేను ఎవరిని కూడా బతిలాడలేదు, వాళ్ళు వస్తున్నారు, సార్ మీ యాప్లో మా క్లాసెస్ పెట్టమన్నారు. సో వాళ్ళు కూడా క్లాసెస్ చెప్తున్నారు. ఈ సంక్రాంతి లేదా 26th జనవరి కల్లా ఆల్ సబ్జెక్ట్స్ మన యాప్లో ఉండే అవకాశం ఉంది. సో సపోర్ట్ దెమ్, వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి, ఉద్యోగాన్ని పొందండి. Thank you. నాకు ఎవరెవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. I wish all the best, I wish all success. Thank you.